హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఆలూ మటర్ పులావ్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో టూ స్పూన్స్ వచ్చేసి నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత అందులోకి టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మసాలా, హోల్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, బిర్యానీ దినుసులు ఏవేవి ఉంటాయో అవన్నీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్, పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం light bowl golden brown colour వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆలు వచ్చేసి ఈ విధంగా క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, ఈ విధంగా కట్ చేసుకోవాలి. తరువాత మటర్ వచ్చేసి వేసుకోవాలి. ఈ విధంగా పచ్చి బఠానీలు కూడా వేసుకోవాలి. పచ్చి బఠానీ ఒక కప్పు వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆలు అయితే ఒక మూడు మీడియం సైజు ఆలు తీసుకున్నాను, వేసుకున్నాను. తర్వాత ఒక రెండు టమాటాలను అయితే వేసుకొని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి కూడా ఈ కూరగాయలతో పాటు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అందులోకి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి బిర్యానీ మసాలా అయితే హాఫ్ స్పూన్ వచ్చేసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఒక టూ స్పూన్స్ వచ్చేసి పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. పెరుగు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత రైస్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే నార్మల్ రైసే వాడుతున్నాను, సాంబా మసూరి రైస్ అయితే వాడుతున్నాను. ఇక్కడ బాస్మతి రైస్ ఇదే ప్లేస్లో మీరు బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు, నార్మల్ ఇంట్లో వాడిన రైస్తోనైనా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ ఇంట్లో వాడిన రైస్తోనైతే చేస్తున్నాను. ఈ విధంగా రైస్ కూడా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి రైస్ అయితే ఆయిల్లో. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఇంట్లో రైస్ కనుక ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సాల్ట్ అది ఏమైనా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక్క మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, తయారైపోతుంది ఆలు మటర్ పలావ్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా తయారైపోయింది ఆలు మటర్ పలావ్. ఒక సైడ్ నుంచి అయితే ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం అయితే చల్లార్చుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మా పిల్లలకి వచ్చేసి ఈ మటర్ ఆలు పులావ్ అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. రైతా పెట్టుకొని పక్కనే సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఆలు మటర్ పులావ్ అయితే వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే రోజు నేను పోల్ మక్కన కర్రీ కూడా చేశాను. దానితో కాంబినేషన్గా నేనైతే ఆలు మటర్ పలావ్ తిన్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా ఆలు మటర్ పులావ్ అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్. ఫైనల్గా బాయ్ బాయ్. ఫైనల్గా బాయ్ బాయ్.